హాయ్ అండి, నమస్తే. నేను మీ Uma. Welcome back to Uma Talks Vizag. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? I hope మీరందరూ కూడా బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా, అలానే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ ప్లీజ్ ఈ వీడియోకి లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఈ వీడియో ఏంటన్నది మీకు ఆల్రెడీ థంబ్నైల్ చూసి టైటిల్ చూసి అర్థమై ఉంటుంది కదా. అవునండి, దీపావళిదే. చాలా డేస్ అయిపోయింది, చాలా లేట్ అయిపోతున్నాయి కూడా వీడియోస్ అనేవి. ఎందుకంటే ఇంట్లో స్వాములు ఉన్నారు, పూజకు సంబంధించి ఇదంతా ఎక్స్ట్రా కొంచెం వర్క్ అదంతా ఉంటుంది కదా, దానివల్ల నాకు అస్సలు కుదరట్లేదండి వీడియోస్ పోస్ట్ చేయడానికి. అందుకనే షార్ట్స్ అనేవి ఎక్కువ పోస్ట్ చేస్తూ ఉంటున్నాను అనమాట. నేను అనుకుంటున్నాను అప్పటికి ఫోర్ ఫైవ్ డేస్ అయిపోతుంది లాంగ్ వీడియో పోస్ట్ చేసి, ఏ విధంగా అయినా ఇంకా ఈ రోజైనా పోస్ట్ చేయాలనే ఉద్దేశంతో ఇంకా నేను ఇంకా పనంతా ఆపేసి వీడియో ఎడిటింగ్ కానీ వాయిస్ ఓవర్ కానీ అదంతా కూడా అప్లోడ్ చేయడం కానీ అంతా చేస్తున్నాను అనమాట. ఇంకొకటి ఏంటంటే నాకు జలుబు చేసి నా వాయిస్ కూడా బాగాలేదు, దానికోసం కొంచెం లేట్ అయిందండి. ఇప్పుడన్నా కొంచెం పర్వాలేదంటే వాయిస్ కొంచెం మీకు డిఫరెంట్గా అనిపిస్తుంది కూడా. నాకు ఫస్ట్ ఫస్ట్ ఏంటంటే జలుబు చేసింది అంటే వాయిస్ అస్సలు బాగోదు, మారిపోద్ది వెంటనే వెంటనే మారిపోద్ది అనమాట. అందుకనే నేను ఇంకా ఈ టూ డేస్ త్రీ డేస్ కూడా వాయిస్ ఓవర్ కూడా ఇవ్వడానికి అస్సలు కాలేదండి, ఇంకా లేట్ అయిపోతుంది. ఇంకా పాత వీడియోస్ చాలా ఉన్నాయి, నాగుల చవితిది ఉంది, అలానే కార్తీక పౌర్ణమిది ఉంది, ఇవన్నీ కూడా ఆర్డర్గా పెడితే మంచిది కదా అనేసి నేను ఇంకా ఫస్ట్ దీపావళి తర్వాత నాగుల చవితి అట్లాగా పోస్ట్ చేద్దామనేసి అయితే నేను అనుకుంటూ ఉన్నానండి. ఇక్కడైతే మా దీపావళి అనేది చాలా సింపుల్గా చేసేసుకున్నాము. చక్కగా లక్ష్మీదేవి పూజ అదంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో దీపాలు అవి పెట్టుకోవడానికి అనేసి నేను ముందుగానే ఇలా ప్రమిదల్లో మొన్న నూనె ఒత్తులు సారీ కాటన్ ఒత్తులు చేశాను కదండి, ఆ కాటన్ ఒత్తులు వేసి అలానే మనం కుక్ చేసుకునే ఆయిల్ వేయాలన్నమాట. కొబ్బరి నూనె పూజ నూనె వాడకూడదు ఇలాంటి టైంలో. ఆ ఆయిల్ వేసిన తర్వాత పూజ అయిపోయిన తర్వాత అయితే ప్రతి ఇంట్లో కనీసం ఒక్క దీపమైనా పెట్టాలి కదా. ఇంట్లో అంటే I mean రూమ్స్లో, ప్రతి రూమ్స్లో ఒక్కొక్క దీపం, అలానే గుమ్మం దగ్గర ఒక్కొక్క దీపం పెట్టేసి ఎక్కువ అయితే నేను హాల్లోనే పెట్టానండి. కానీ మరీ ఎంత ఎక్కువ పెట్టంలేండి, ఎందుకంటే మళ్ళీ క్రాకర్స్ కాల్చడానికి అది కిందకి వెళ్తాం కదా, ఇంట్లో ఎవరు ఉండరు, అంత సేఫ్ కాదు కదా అనేసి నేను ఇంకా జస్ట్ ఒక్కొక్కటి పెట్టాను అంతే. ఇక్కడైతే చూస్తూ ఉన్నారు కదా, చాలా సింపుల్గా అయితే చేసేసుకున్నామండి. ఇంకా నేను మార్నింగ్ అంతా వర్క్ చేసుకున్నది, ఇల్లు క్లీన్ చేసుకున్నది, ఇంకా దా అది అంతా కూడా ఏమీ షూట్ చేయలేదు, ఎప్పుడూ చేసినవే కదా అనే ఉద్దేశంతో ఇంక నేను పూజ దగ్గర నుంచి కూడా షూట్ చేశాను అనమాట.
ఇక్కడైతే మా పిల్లలు, నేను, మా వారు కూడా ఆ పూజ అంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నామండి. ఇక్కడ మామూలుగా అన్ని రూమ్స్లో కూడా ఒక్కొక్క దీపం అనేది పెట్టేస్తూ ఉన్నానన్నమాట. దీపావళికి అయితే ఇంకా మా మా స్వాములు అయితే మాల వేసుకోలేదు. తర్వాత నెక్స్ట్ డేనో సండేనో వేసుకున్నారు. అదే మనకి కార్తీక మాసం ఎప్పుడు స్టార్ట్ అయ్యిందో అప్పుడే స్టార్ట్ అయ్యిందండి వీళ్ళ మాల కూడా. ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, ఇంకా కిచెన్లో అదంతా కూడా పెట్టేస్తున్నాను అనమాట. పెట్టేసి ఇంకా బాల్కనీ తులసమ్మ దగ్గర అలానే అటు సైడ్ ఒక రెండు మూడు దీపాలు అయితే పెడుతున్నాను అనమాట. గాలి కొంచెం పర్వాలేదులేండి, బాగానే ఆగింది, దీపాలు పర్వాలేదు వెలుగుతూ ఉన్నాయి. ఇంకా ఇక్కడ మా మొక్కలు అయితే చూస్తూ ఉన్నారు కదా, మళ్ళీ గ్రోత్ వచ్చి బాగా నీట్గా అనిపిస్తుంది నాకు. ఇదైతే వాము మొక్క అనమాట. నేను మా అపార్ట్మెంట్లో కింద తీసుకొచ్చి చిన్న మొక్క నాటానండి, అది అంత అయిపోయింది. అప్పుడప్పుడు కోసి నేను బజ్జీలు కూడా వేస్తూ ఉంటా. ఇక్కడైతే చూస్తున్నారు కదా, మొత్తం దీపాలు పెట్టిన తర్వాత అయితే ఇంక నేను మొత్తం లైట్స్ అన్ని ఆపేస్తే ఆ లుక్ అనేది చాలా బాగుంటుంది కదా. ఇంక అందుకనేసి నేను మొత్తం లైట్స్ అన్ని ఆపేసి సరదాగా అలాగా షూట్ చేస్తూ ఉన్నాను. ఇక్కడైతే మా చిన్నోడు ఇక్కడ దీపాలు అవన్నీ కూడా పెడుతున్నాడు. యాక్చువల్గా ఏంటంటే అమ్మ వాళ్ళ నాకు పెళ్లి కాకముందు అయితే అమ్మ వాళ్ళకి దీపావళిలో అవి ఏమి ఉండవు, నాగుల చవితి ఉంటుందిలే కానీ దీపావళి అనేది ఉండదు. జస్ట్ నార్మల్గా ఏంటంటే క్యాండిల్స్తో అలా దీపాలు పెట్టేసుకుని జస్ట్ క్రాకర్స్ కాల్చుకున్న వాళ్ళం అంతే. నాకు పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఇంకా మా అత్తయ్య వాళ్ళకి దీపావళిలు ఉన్నాయి కాబట్టి మేము కూడా చేసుకోవాలి కాబట్టి ఇదంతా కూడా నేను అలవాటు చేసుకున్నాను. అప్పుడు నార్మల్గా నా చిన్నప్పుడు ఏంటంటే దీపావళి పూజ అంటే అంతేమీ తెలిసేది కాదు. జస్ట్ దీపావళి అంటే క్రాకర్స్ కాల్చుకోవడం, ఇలాగా క్యాండిల్స్ పెట్టుకోవడం అనుకునేదాన్ని నేనైతే చిన్నప్పుడు. కానీ ముందు ఇంత ప్రాసెస్ ఉంటుందని ఎప్పుడూ తెలీదు. అంటే ప్రాసెస్ అంటే ఈ నూనె సారీ ఒత్తులకు సంబంధించి ఒత్తులు చేసుకోవడం, అలానే కొంతమందికి ఆముదం కాడలు ఉంటాయి, అలానే కొంతమందికి గోంగూర కాడలు ఉంటాయండి. అవన్నీ ప్రిపేర్ చేసుకోవడం, ఈ ఒత్తులు చేసుకోవడము, అలాగే పూజ దగ్గరికి నైవేద్యం చేసుకోవడము, ఇదంతా ఉంటుంది కదా ప్రాసెస్ అనేది. ఇక్కడైతే ఇదంతా నాకు తెలిసేది కాదు. పెళ్ళైన తర్వాత అత్తయ్య వాళ్ళకి ఏవైతే ఆనవాయి ఉంటాయో అవన్నీ కూడా మనం పాటించాలి కదా. ఇక్కడైతే అదే విధంగా కింద పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మేము టెర్రస్ పైకి వెళ్ళి వీళ్ళైతే ఇంకా నూనె దీపాలు అనేవి వెలిగిస్తూ ఉన్నారండి. లాస్ట్ టైం ఏంటి అంటే ఒకసారి మా పెద్ద బాబుకి ఒక ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ అవుతుందనమాట. ఇలానే దీపం వెలిగిస్తూ ఉంటే దీపాలు వెలిగించేటప్పుడు ఆపోజిట్‌గా గాలి వేసింది. గాలి వేయడం వల్ల ఆ క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ ఎగిరిపోయి కరెక్ట్‌గా కాలు మీద పడిపోయిందనమాట. కాలు మీద పడిపోవడం వల్ల ఇంకా ఆ స్కిన్ నుంచి రావట్లేదు, మొత్తం అంటిపోయినట్టు అయిపోయి ఇంక రావట్లే పాపం. చాలా ఏడ్చేసాడు వాడు. అప్పటి నుంచి నాకు భయం అనమాట. అందుకనే కొంచెం పిల్లలకి మొత్తం బాడీ అంతా కవర్ అయ్యే విధంగా నేను ఇంకా ఇలాగా ఫుల్గా ఫుల్ హ్యాండ్ షర్ట్స్ లేదంటే ఇలా జీన్సు, మాస్క్ అలానే సాక్సెస్ అవన్నీ కూడా వేస్తానన్నమాట. ఇంకా అదే విధంగా పిల్లలకి ఫుల్ సెక్యూరిటీగా అయితే ఇంకా డ్రెస్ కూడా వేసేసా అండి. మన జాగ్రత్తలో కూడా మనం ఉండాలి కదా, పిల్లలకి తెలియదు కదా ఇంకా అనే ఉద్దేశంతో నేను ఇంకా పిల్లల్ని అయితే ఇంకా అలాగా రెడీ చేసి పంపిస్తాను కిందకి. పైన మేము దివీస్లు అయిపోయిన తర్వాత కిందకు వచ్చి సరదాగా అయితే మేము ఇంకా క్రాకర్స్ అనేవి కాల్చుకున్నాము. ఒక one hour one and half hour అలా కాల్చుకున్నామండి. కాల్చిన తర్వాత ఇంకా పైకి వెళ్ళి డిన్నర్ చేసేసి పడుకుండిపోయామన్నమాట.
ఎట్లా? ఇది కాదు, అది పెట్టాలి.
ఈ దీపావళి సామాన్లు ఇవన్నీ కూడా ముందు రోజే అమ్మ పంపించారండి.
కొండ
అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాయన్నమాట దీపావళి సామాన్లు అవన్నీ కూడా. అమ్మ అక్క వాళ్ళ ఇంటికి వెళ్తే అమ్మకి ఇచ్చి పంపించింది అక్క.
వెలిగింది, వెలిగింది.
అమ్మ అయితే మా ఇంటికి పంపించారనమాట. ఇంకా అదే విధంగా
నేనేంటి చేద్దాం నాకే.
ఆ, వెలిగించు.
దేవుడి దగ్గర ఏవైతే కావాలో పూలు, ఫ్రూట్స్, కొబ్బరికాయలు అవన్నీ కూడా ఇంకా అమ్మ పంపించారు. ఓకే అండి,
అదే లే, లే, లే.
నాగార్జున వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్, నమస్తే. ప్లీజ్ ఈ వీడియోకి లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే.
దాని ఎక్కడ తీస్తున్నావా? అసలు సంబంధం లేదు చూడు.
దా.
చూడు.